భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం, కురవి గ్రామం మరియు మండలం, మహబూబాబాద్ జిల్లా. రెండు వేల ఇరవై ఐదు జాతర సందర్భంగా ఇరవై ఆరవ తారీఖు జరిగినటువంటి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి విశేషంగా భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి వివిధ శాఖల అధికారులు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్, గ్రామ పంచాయతీ వారు, అదేవిధంగా ఆర్టీసీ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ బందోబస్తు విషయంలోను, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ వాటర్ విషయంలోను అన్ని శాఖలు కూడా చాలా చక్కగా అన్ని కార్యక్రమాలు పూర్తి స్థాయిలో నిర్వహించి జాతర విజయవంతంగా చేశారు. వారందరికీ కూడా ఈ సందర్భంగా మా దేవాలయం తరపున చైర్మన్ రవీందర్ రెడ్డి గారు మరియు ధర్మకర్తల మండలి, కార్యనిర్వహణ గారి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమాన్ని పెద్ద చెరువులో తెప్పోత్సవ కార్యక్రమం ఉంది. ఈ ఉత్సవాన్ని అందరూ కూడా తిలకించి స్వామివారిని దర్శించి తరించాలని కోరుకుంటున్నాం. వీరందరికీ అన్ని శాఖల అధికారులని సమన్వయం చేస్తూ, ఉత్తర్వులు ఇస్తూ ఈ నిర్వహణ చేసినటువంటి ఆర్డీఓ గారికి మరియు డిఎస్పి గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.